సంతోషించండి.
గంగాధర వాళ్ళ బంధువుడు చనిపోయిండు.
ఈనాడు ఎవరు
ఉన్నది పెడతాను జెండాలు పంపించాను.
ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి ఈ last one and half year అంటే దాదాపు పద్దెనిమిది మాసాలు గడుస్తున్నది. ఈ పద్దెనిమిది మాసాలలో గత BRS ప్రభుత్వం అమలు చేసినటువంటి ఒక సంక్షేమ కార్యక్రమాలన్నీ కొనసాగిస్తూ వాటికి అదనంగా వీళ్ళ మహిళా సంక్షేమానికి సంబంధించి ఉచిత రవాణానే కానీ, రెండు వందల యూనిట్ల వరకు గృహ అవసరాలకు ఉచిత విద్యుత్ సౌకర్యమే కానీ, ఐదు వందల రూపాయలకే కుకింగ్ గ్యాస్ సిలిండర్ సౌకర్యం కానీ, ఈ మహిళా సంక్షేమంతో పాటుగా ఇలా రైతాంగం, రైతు కూలీలు, నిరుపేద వర్గాలకు సంబంధించి కూడా ఇవాళ రుణమాఫీ ఇవాళ దేశంలో ఈనాడు ఏదైతుందో ఏ రాజకీయ పార్టీ కూడా రుణమాఫీ గురించి ప్రస్తావిస్తలేదు. కానీ కేవలం telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఇవాళ ఇరవై ఒక్క వేల కోట్ల బడ్జెట్తో ఏదైతుందో రుణమాఫీ అమలుకు సంకల్పించటం, అట్లాగే రైతు కూలీలకు సంబంధించి కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కూడా ఇక్కడ లేదు అమల్లో. ఇవాళ ఇందిరమ్మ ఆత్మీయ భరోసాతో పాటుగా కూడా ముఖ్యంగా రైతాంగానికి సంబంధించిన ధాన్యం సేకరణ, వాస్తవంగా ధాన్యం సేకరణ ఉమ్మడి రాష్ట్రంలో అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా ఈ కల్లంకాడ వడ్లు జోకే విధానం మనకు అడితి లేదు, హమాలి లేదు, రవాణా ఛార్జీ లేదు, ఈ విధమైనటువంటి ఒక భారం లేకుండా ఏదైతే కల్లంకాడ వడ్లు జోకే విధానాన్ని అమలుకు తేవడం జరిగిందో అది ఈరోజు రైతాంగానికి ఏ విధమైనటువంటి ఒక అసౌకర్యం లేకుండా, అంటే వాళ్ళ నేను నిన్న పత్రికలో గమనించి ఆ BRS నాయకులు ఏదైతున్నదో ధాన్యం సేకరణకు సంబంధించి ప్రభుత్వం రైతాంగం కొంత అసౌకర్యానికి గురవుతున్నారని చెప్పారు. అంటే వాస్తవంగా ఈ సంవత్సరం రాష్ట్ర స్థాయిలో ఇప్పటికే నలభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని సేకరించింది. రాష్ట్ర స్థాయిలో ఈ సంవత్సరం నలభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించింది. గత సంవత్సరం ఏదైతుందో it was only thirty lakh metric ton. గత సంవత్సరం it was only thirty lakh metric ton. అంటే గత సంవత్సరం కంటే కూడా అలా పదిహేను లక్షల మెట్రిక్ టన్ ధాన్యాన్ని అధికంగా సేకరించింది ఇప్పటికే. మన జిల్లాకు వస్తే కూడా ఏదైతుందో యాజ్ ఆన్ this day నిన్నటి వరకు ఏదైతున్నదో రెండు లక్షల అరవై వేల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించింది. ఇది గత సంవత్సరానికంటే కూడా ఎక్కువ. అంటే ఆల్మోస్ట్ టూ థర్డ్ సేకరణ జరిగిపోయింది, only one third is left. సరే, ఏదైనా కానీ ఏదైతుందో రైతాంగానికి ఏ విధమైన అసౌకర్యం అనుకూరకుండా ధాన్యం సేకరణ పట్ల రైతుకు అండగా నిలబడే విధంగా, అట్లాగే చెల్లింపులు కూడా ఏదైతుందో ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల చెల్లింపులు చేయడం జరుగుతుంది. Forty eight hours. ఇవన్నింటికి తోడు ఇంకా ఇవాళ telangana రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుండి కూడా ఈ పది సంవత్సరాల కాలంలో, పదకొండున్నర సంవత్సరాల కాలంలో ఇవాళ తెల్ల రేషన్ కార్డు జారీ అనేది అంటే ఎవరు కూడా ఊహించి ఉండరు. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో ఇంత పారదర్శకంగా ఇంత పారదర్శకంగా అర్హతకు అనుగుణంగా అందరికీ రేషన్ కార్డు కల్పింప చేయడం జరుగుతుందని చెప్పిన ఎవరు కూడా ఊహించి ఉండరు. అంటే వాస్తవంగా కేంద్ర ప్రభుత్వం మన telangana రాష్ట్రానికి అనుమతించినటువంటి ఒక రేషన్ కార్డు సంఖ్య యాభై ఐదు లక్షలే, వన్ పాయింట్ నైన్ వన్ సంఖ్య.
అది ఆల్రెడీ రెట్టింపు అయిపోయింది, అది ఆల్రెడీ రెట్టింపు అయిపోయింది. సో రేషన్ కార్డు అనేది ఏదైతుందో కేవలం నిత్యావసర వస్తువులు సరుకులకే పరిమితం కాకుండా వీళ్ళు తెల్ల బియ్యం పంపిణీ చేస్తున్నాం గత రెండు మాసాలకెళ్ళి. వీళ్ళ వైట్ రేషన్ కార్డు యొక్క గుర్తింపు పెరిగిపోయింది. గతంలో నాణ్యమైనటువంటి ఒక బియ్యం అందింప చేయలేకపోవడంతో రేషన్ కార్డు కేవలం ఆరోగ్యశ్రీకే పరిమితం అవుతుందని చెప్పి భావించేవాళ్ళు. మరి ఉచిత వైద్య సదుపాయం ఆరోగ్యశ్రీతో పాటుగా నిత్యావసర వస్తువులే కానీ, ప్రభుత్వం అమలు చేయ తలపెట్టేటువంటి యొక్క స్వయం ఉపాధి పథకాలే కానీ, ఇతర సంక్షేమ కార్యక్రమాలే కానీ అన్నింటి కూడా ఇది ఒక కొలతపత కాబోతుంది. దానికి ఎవరు కూడా అసౌకర్యానికి గురి కావద్దని చెప్పని ఇప్పుడు కొద్దిమంది మిత్రులు ఏదైతుందో కొంత ప్రజాపాలనలో మనం చేసిన దరఖాస్తులు ఏదైతుందో ఆన్లైన్లోకి వాటి కన్వర్ట్ చేయలేదని చెప్పి కొంత మనకు ఆ ఫిర్యాదులు వచ్చినాయి. ప్రజాపాలనలో చేయబడ్డ దరఖాస్తులు ఏదైతుందో ఆన్లైన్లో అవి నమోదు చేయబడలేదని చెప్పని, అవి ఆన్లైన్లో నమోదు చేయబడటంతో పాటుగా ఎవరైనా కానీ ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకొని రేషన్ కార్డు పొందలేకుండా ఉండినట్టయితే వాళ్ళు ఇప్పుడు అప్లై చేసుకున్నా కానీ మళ్ళీ అగైన్ they are getting. అంటే అల్టిమేట్గా ప్రభుత్వం యొక్క ఆలోచన ఏంటి అంటే రేషన్ కార్డు అర్హత ఉన్న వారికి అందరు కూడా రేషన్ కార్డు అందింపజేయడం, కల్పింపజేయడం ప్రభుత్వ లక్ష్యం. ఇప్పుడు అసలే అడ్వర్స్ సీజనల్ కండిషన్స్, దానికి తోడు ఏదైతున్నదో మరి మ్యాంగో ప్రైసే అది ముప్పై ముప్పై ఐదు పరిమితం అయిపోతుంది. అమ్ముకోవాలంటే ధైర్యం వస్తుంది తెంపాలని, కేవలం ముప్పై ముప్పై ఐదు రూపాయలు పరిమితం అయిపోతుంది ధర. తెంపడానికి రవాణాకే పది రూపాయలు పోతుంది, తెంపడానికి రవాణాకే పది రూపాయలు పోతుంది. అంటే రైతు మిగిలేది ఇరవై ఇరవై ఐదు రూపాయల మధ్యనే కాడికి వచ్చింది. అది కూడా ఆప్షన్స్ నిర్వహింప చేస్తే బిడ్డర్స్ అందరూ పార్టిసిపేట్ అయ్యి ఆ పోటీ తత్వంతో రైతు కొంత ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి భావించి ఆక్షన్ నిర్వహింప చేయాలని చెప్పి నేను జిల్లా కలెక్టర్ గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేసినామే. కలెక్టర్ గారు స్వయంగా మార్కెట్ విజిట్ చేసిండ్రు, కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేసిండ్రు. ఆక్షన్ అనేది ఏదైతుందో ఒక కామన్ ప్లేస్ లో నిర్వహింప చేయాలి. ఆక్షన్ అనేది ఒక కామన్ ప్లేస్ లో నిర్వహింపజేయాలి. మార్కెటింగ్ శాఖ గుర్తింపు చేసినటువంటి ఒక సముదాయం లోపల దాన్ని ఆక్షన్ చేయాలి. అలా కాకుండా ఏదైతుందో ట్రేడరే ఆయన మండి ముందు నేను ఆక్షన్ చేసుకుంటానంటే ఒకటి మండి ముందు ఇంకోటి పోడు కదా.
ఒకటి మండి ముందు ఇంకోటి బోర్డు. నేను ఆల్రెడీ డిఎం మార్కెటింగ్ శాఖతో మాట్లాడా, ఇది ఎక్కడిది కథ సార్, మేము పెట్టాం, we have identified a common place, వాళ్ళు మాకు సహకరిస్తే, వాళ్ళు సహకరిస్తే నువ్వేం చేస్తున్నావా? ట్రేడర్ను అదుపు చేసేది ఎవరు? మార్కెటింగ్ శాఖ. నువ్వు ట్రేడర్ అదుపు చేయలేకపోతున్నావు అంటే ఇది నీ నిర్లిప్తత, మార్కెటింగ్ శాఖ నిర్లిప్తత, నిర్లక్ష్యం, your collusion, your collusion. నేను చివరికి ఏదైతుందో ట్రేడర్స్ మధ్య ఏదైతుందో విభేదాలతో వాళ్ళ వాళ్ళే నిరసనకారం చేసే పరిస్థితి ఏర్పడ్డది. మీరు కామన్ ప్లేస్ గుర్తింపు చేసి ఆ కామన్ ప్లేస్ లో మార్కెటింగ్ శాఖ ఆధ్వర్యంలో మీరు ఆక్షన్ చేయాలి. అట్లా కాకుండా ఇది ఎవరి దుకాణం ముందర వాడే నేను టెండర్ పెట్టుకుంటా అంటే నువ్వెందుకే ఇక? ఇప్పుడు మార్కెటింగ్ ఫీజు ఏదైతుందో నాలుగు రూపాయలు దానికి నిర్దిష్టంగా పేర్కొనబడ్డది. ఆక్షన్లో ఏదైతుందో వాళ్ళ దగ్గర కలెక్ట్ టెన్ రూపీస్. మార్కెటింగ్ శాఖ అధికారులు ఇది ఎక్కడ చేయాలంటే మరి మా ముందుకు ఎవరు వస్తలేరు సార్ అంటారు. యా ఇంత పారదర్శకంగా కొనసాగుతుంది, దయచేసి గమనించండి అని చెప్పి అంటున్నాను. సూట్ అనేది ఏదైతుందో మ్యాంగో నాణ్యత లోపిస్తుంది, ఆ దానికి బదులుగా ఏదైతుందో సూట్ తీస్తారు. సూట్ అనేది ఏదైతుందో నాణ్యత లోపిస్తే ఆ నాణ్యత ప్రమాణాల భర్తీకి ఏదైతుందో సూట్. ఈ సూట్ అనేది కామన్ ఇక్కడ ఉండదు. ఇక్కడ ఎందుకు ఉంటుంది అని అంటే ఆ నాణ్యత ప్రమాణాలను భర్తీ చేయడానికి దానికి ఒక ఫైవ్ పర్సెంట్ నిర్దేశించారు. ఆ ఐదు శాతం సూట్ తీసి మళ్ళీ గ్రేడింగ్ చేస్తా అంటాడు.
Grading ten percent.
మళ్ళీ గ్రేడింగ్ చేస్తానంటే నేను టెన్ పర్సెంట్ సూట్ తీస్తా అంటాడు. ఇప్పుడు JAGTIAL మార్కులు ఏమొస్తుందంటే నాలుగు శాతం కమిషన్ స్థానే పది శాతం కమిషన్, ఐదు శాతం సూట్ స్థానే పది శాతం సూట్. ఆక్షన్ నిర్వహణ అనేది ఏదైతుందో మార్కెటింగ్ శాఖ ఆధ్వర్యంలో కొనసాగాలి. మార్కెటింగ్ శాఖ సంబంధం లేకుండా ఏదైతుందో వాళ్ళే ట్రేడర్స్ అట్ట ఆక్షన్ చేసుకుంటారట. వాళ్ళ డీటెయిల్స్ ఏదైతుందో మార్కెటింగ్ శాఖ ఇస్తే ఇది వీళ్ళు ఇక్కడ దాన్ని రికార్డు నమోదు చేస్తారు. ఇది what is it, ఏం జరుగుతుంది ఏంటి? జిల్లా కలెక్టర్ గారు స్వయంగా మార్కెట్ విజిట్ చేసిన తదుపరి కూడా ఇప్పుడు మ్యాంగో మార్కెట్ అవకతవకలు కంట్రోల్ కావటం లేదు అంటే మరి ఒకవైపు ప్రభుత్వం ఏదైతుందో రైతాంగం ఏ పరిస్థితులు కూడా మద్దతు ధర కల్పనకు మద్దతు ధర కల్పింపజేయడానికి ఇన్ని చర్యలు చేపడుతుంది. వినియోగదారులకు ఏదైతుందో అండగా నిలవాలని ఎప్పుడు లేని విధంగా రేషన్ కార్డు జారీ కానీ నిత్యావసర వస్తువులు వినియోగింపబడాల లక్ష్యంతో fine variety super fine variety rice ఇస్తున్నది. నేను దయచేసి ఇప్పుడే జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడాను, నేను అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ గారితో. ఇదెక్కడ న్యాయం అమ్మా? దయచేసి ఏదైతుందో ఒక ఒక రెవెన్యూ అధికారి పర్యవేక్షణ ఉండాలని. ఇప్పుడు మనకు ఆల్రెడీ సీజన్ అయిపోయింది, ఆల్రెడీ ఇంకో పదిహేను రోజులు ఉంటుంది సీజన్. మృగశిర కార్తె వచ్చిందంటే వర్షాలు వచ్చినాయంటే ఏదైతుందో మొత్తం క్లోజ్ అయిపోద్ది. ఈ పదిహేను దినాలు ఏదైతుందో మార్కెట్ను పర్యవేక్షించి అవకతవకలు అదుపు చేసిన బాధ్యత జిల్లా పాలనా అధికార యంత్రాంగం చేతిలో ఉంటది. జిల్లా పాలనా అధికార యంత్రాంగం ఏదైతుందో ప్రత్యేక ప్రత్యక్ష పర్యవేక్షణతో స్పెషల్గా ఏదైతుందో ఒక రెవెన్యూ అధికారి డిప్యూటీ చేయండి ఆర్డీఓ గారి హెడ్ క్వార్టర్లు ఉన్నది. ఒక గంట సమయం వెచ్చిస్తే అయిపోతుంది మొత్తం, దాని ట్రేడింగ్ అంతా అయిపోతుంది, గంట లోపల మొత్తం ట్రేడింగ్ అయిపోతుంది. తక్కపట్టి జారీ లోపల జాప్యం అవుతున్నది. తక్కపట్టి జారీ అయిన తర్వాతనే చెల్లింపు సమస్య తెర మీదకి వస్తుంది. కమిషన్ ఏదైతుందో నాలుగు శాతానికి పరిమితం కావాలి, పది శాతానికి పోతుంది కమిషన్. సూట్ ఐదు శాతానికి పోవాలి, పది శాతానికి పోతుంది. ఆక్షన్ ఏదైతుందో కామన్ ప్లేస్ జరగాలి, జరగటం లేదు. అసలు మన JAGTIALలో మార్కెట్ కోరుకుంది ఇందుకేనా అనిపిస్తుంది, అప్పుడప్పుడు బాధ కలుగుద్ది అని చెప్పి అంటున్నాను నేను. అలాగే చెల్గలు ఏదైతుందో మన వాలంటరీ ప్రదర్శన క్షేత్రం కేటాయింపు చేయబడిన స్థలాన్ని ఏదైతుందో చెల్లి గ్రామంలో అందరూ కూడా మ్యాంగో మార్కెట్ ఏర్పాటు చేస్తే మాకు కూలీ లభిస్తుంది, ఇక్కడ మ్యాంగో మార్కెట్ ఏర్పాటు చేయాలని చెల్గల్ వాస్తవ్యులు కోరుకోవడం. JAGTIAL డివిజన్ కేంద్రం కాబట్టి ఏదైతున్నదో ఇరవై ఐదు ఎకరాలు ఏక సముదాయం. ఇంత చేస్తే ఏదైతుందో అది వాళ్ళ ట్రేడర్స్కి బాధ్యత అప్పచెప్పినట్టు అయిపోయిన తర్వాత ప్రభుత్వం ఎందుకు, మార్కెటింగ్ శాఖ ఎందుకు? హెడ్ క్వార్టర్లు ఉంటుంది మార్కెట్.
ఇప్పుడైనా గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఏదైతుందో వారు వారు ఈ గేవ్ his attention, వారు ఒకసారి విజిట్ చేసిండ్రు. దీనికి అందరికీ బాధ్యులు ఆ జిల్లా మార్కెటింగ్ శాఖ అధికారి, ఇక్కడ సంబంధిత మార్కెట్ సెక్రటరీ, జిల్లా మార్కెటింగ్ శాఖ అధికారి, ఆ మార్కెటింగ్ శాఖ సెక్రటరీ, ఆర్డీఓ గారికి ఏదైతుందో పర్యవేక్షణ బాధ్యత అప్పగించాలి ఆర్డీఓ స్థాయి అధికారికి. Thank you. లేకపోతే దురదృష్టకరం అని చెప్పి అంటున్నాయి. ఇప్పటికైనా ఏదైతుందో ఆర్డీఓ గారిని ఏదైతుందో ప్రత్యేకంగా ఒక పదిహేను రోజులు వారి విధులు ఈ మ్యాంగో ట్రేడింగ్ నిర్వహణపై అజమాయిషి పర్యవేక్షణను గమనించే విధంగా బాధ్యత వారికి బాధ్యత అప్పగించాలని చెప్పని కూడా మేము విజ్ఞప్తి చేస్తాం.